ఈరోజు వంజరం చేప వచ్చిందండి. మా వారికి తెలిసిన వాళ్ళు ఇచ్చారంట. ఇది ఓపెన్ చేసి రేపు కర్రీ చేస్తానండి. వీడియో తీస్తున్నాను,
అవి ఎలా ఉన్నాయి అమ్మా అవి?
చూస్తున్నాను. ఇదిగోండి ఐస్ వేసి పంపించారు. ఇదిగోండి కానగంత ముక్కలు మా వారికి తెలిసిన వాళ్ళు ఇచ్చారంట, ఐస్ వేసి పంపించారు. కట్ చేసేసి నీట్గా పంపించారు.
కదా నేను పొలంలో ఎందుకు ఇంతగా కష్టపడుతున్నానో అని.
ఇదిగోండి వంజరం చేప ముక్కలు స్కిన్ కూడా తీసేసి నీట్గా పంపించారు. వీటితో కర్రీ చేసి చూపిస్తాను. ఇవేమో ఫ్రాన్స్ పంపించారు, నీట్గా క్లీన్ చేసి పంపించారు. ఐస్ వేసి ఉంచాను. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు కర్రీ చేసి చూపిస్తాను. సముద్రం రొయ్యలండి. అందుకే వంజరం చేపతో ఇగురు పెడతానండి. వంజరం చేప ముక్కలు అండి ఇవి. వీటితో ఇప్పుడు ఇగురు పెట్టి చూపిస్తానండి. కొంచెం పసుపు వేసుకోవాలండి ఇందులో, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి వీటిని. మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లిపాయ ముద్ద పేస్ట్ మగ్గిపోయిందండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ మసాలా వేసాం కదా, ఇది వేసుకో ఇది వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మసాలా ముద్ద వేగిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నాను. మనం చేపల్లో వేసే కదండి, కొంచెం వేసుకుని సరిపోతుంది. ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని వాయి ముట్టుకోకు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. మసాలా ముద్ద ఫ్రై అయిందండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసేస్తాం.
మూత పెట్టేసుకుందామండి. అప్పుడు నీళ్ళు పోసుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకున్నాము. నీళ్ళు పోసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకున్నామండి ఒక ఐదు నిమిషాలు. ఇదిగోండి, కూర అయితే దగ్గర పడిపోయింది, ఉడికిపోయిందండి, సరిపోద్దండి కూర. చేపల కూర అయిపోయిందండి. ఆయిల్ పైకి తెలియంది అంటే మనకి కర్రీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకోవడం అంతే అండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.